హాయ్ పిల్లలు, కథల్లోకానికి స్వాగతం. వినండి, ఊహించండి, ఆనందించండి. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ, తలతిక్క రాజు కథ మూడో భాగం. ప్రభు, నేనొక పేద కంసాలిని. ఈ నర్తకిని నేను నా దుకాణంలో చుట్టూ అనేకసార్లు తిప్పించుకున్న మాట నిజమే. అయితే నేను ఆమెకి అలా సాకులు చెప్పడానికి ఒక కారణం ఉంది. నా మీద ఒక ధనిక వర్తకుడు చాలా ఒత్తిడి తెచ్చాడు. ఆ ధనిక వ్యాపారి ఇంట్లో పెళ్లి ఉండింది. ఆ సమయంలో ఆయన తన నగల్ని ముందుగా చేసి ఇవ్వాలని నన్ను బలవంతం పెట్టాడు. ధనికులు ఎంత గట్టిగా మాట్లాడతారో మీకు తెలియని సంగతి కాదు కదా మహాప్రభు. ఆయన వల్లనే నేను అలా చేయడమైంది. ఈమెకు నగల్ని అందివ్వడంలో చాలా ఆలస్యమైంది. మరి ఎవడా ధనిక వర్తకుడు అని రాజుగారు మళ్ళీ గంభీరంగా అడిగారు. ధనబలంతో తన నగల్ని ముందు చేయించుకొని నీ పేద నర్తకిని అన్నిసార్లు దుకాణం ముందు వీధిలో తిరిగేలా చేసిన ఆ కరుకువాడెవడు అని రాజుగారు అడిగారు. వాడి మూలంగానే మేస్త్రి మనసు వశం తప్పింది. అతని వల్లనే గోడ సరిగ్గా కట్టలేదు. అతని వల్లనే ఆ గోడ విరిగి ఓ మామూలు దొంగ మీదికి విరిగిపడి మళ్ళీ వాడి ప్రాణాలు తీసేసింది. దీనికంతకు కారణమైన ఆ ధనిక వర్తకుడు ఎవరు అని అడిగారు రాజుగారు ఆవేశంగా. ఆ పని చేసింది వరహాల శెట్టి గారి తండ్రే ప్రభు అన్నాడు కంసాలి చల్లగా. ఓహో, న్యాయం తిరిగి తిరిగి చేరాల్సిన ఇంటికే తిరిగి చేరిందన్నమాట. పిలిపించండి వాడిని ఆజ్ఞాపించారు రాజుగారు. మా నాన్నగారిని ఇప్పుడు పిలిపించలేము ప్రభు, ఆయన చనిపోయి చాలా కాలమైంది అన్నాడు వరహాల శెట్టి. అయితే ఆ శిక్షను నువ్వు అనుభవించు అన్నారు రాజుగారు. మంత్రిని సంప్రదించి నీ తండ్రి హంతకుడు అని రుజువైంది. అతన్ని న్యాయస్థానం ముందు నిలబెట్టాల్సిన బాధ్యత నీదే. అతను చనిపోయాడనుకుంటున్నావు, నిజమే కావచ్చు. అయినా అతని బదులు వేరే ఎవరో ఒకరు శిక్షను అనుభవించకపోతే ఎలాగా? హంతకుడైన నీ తండ్రి నుండి నీకు ఆస్తిపాస్తుల్ని సంక్రమించాయి. వాటితో పాటు అతని నేరాలు కూడా నీకు సంక్రమిస్తాయి. నువ్వు ఆ నేరాల నుండి ఊరికే తప్పించుకొని పోలేవు. నిన్ను మొదటిసారి చూసినప్పుడు అనుకున్నాను, ఈ ఘోర నేరం వెనుక ఉన్న అసలు సూత్రధారి నువ్వే అయి ఉంటావని. నా ఊహ నిజమైంది. నీకిక జీవించే అర్హత లేదు. మేం నీకు మరణదండన విధిస్తున్నాము రాజుగారు ఆజ్ఞాపించారు. వర్తకుడిని చంపడానికి సిద్ధం చేయండి అని. ఒకవైపు భటులు అలాంటి శిలను ఒకదాన్ని సిద్ధం చేసి శిక్షను అమలు చేసేందుకు కత్తులు నూరుతున్నారు. మంత్రిగారికి ఒక అనుమానం వచ్చింది. ఈ శిల పెద్దది, దీని నిడివి ఎక్కువ. చూడగా వ్యాపారి మెడ సన్నం. ఇంత సన్నగా ఉండే మెడ మధ్యశిలలో సరిగ్గా ఇమడదు.
మరి ఎలా అని మంత్రిగారికి అనుమానం వచ్చి రాజుగారితో చర్చించాడు. ఈ సంగతి ముందే ఎందుకు గమనించలేదు అని మంత్రిగారు రాజుగారిని అడిగారు. కానీ రాజుగారికి చాలా సిగ్గువేసింది. ఏం చేద్దాం మరి ఇప్పుడు ఏదైనా ఉపాయం ఉందా అని అడిగారు మళ్ళీ రాజుగారు మంత్రిగారిని. అలా ఆలోచిస్తూ రాజుగారికి ఒక ఉపాయం తోచింది. వీడి బదులు లావుపాటి మెడ ఉండేవాడిని ఎవరైనా వెతికి ఎంపిక చేసుకుంటే సరిపోతుంది కదా. మంత్రిగారికి ఈ సలహా బాగా నచ్చింది. వెంటనే సైనికులు ఊరంతా వెతకడం మొదలుపెట్టారు. మధ్యశిలలో పట్టే అంత పెద్ద మెడ ఉన్న లావుపాటి మనుషుల కోసం అలా వెతుకుతున్న సైనికులు చూపు సంతోషంగా అటు ఇటు తిరుగుతున్న శిష్యుడి మీద పడింది. అతను శిష్యుడు నెలల తరబడి అరటిపళ్ళు, నెయ్యి, తేనె, అన్నం, గోధుమ రొట్టెలు తిని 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 బాగా క్రొవ్వు పట్టి ఉన్నాడు కదా. సైనికులు తన మీదికి దూకి అతన్ని లాక్కొని రాజు దగ్గరికి తీసుకెళ్లారు. నేనేం తప్పు చేశాను? నేను నిరపరాధిని అన్నాడు శిష్యుడు. ఎవరైతే మధ్యశిలను సరిపోయేంత మెడ ఉన్నవాడిని పట్టుకొని రమ్మని రాజాజ్ఞ అని సైనికులు శిష్యుణ్ణి శిరచ్ఛేదం కోసం తీసుకుపోయారు. అప్పటిగాని తన గురువుగారి హెచ్చరికలోని మర్మం అర్థం కాలేదు శిష్యుడికి. ఇది పిచ్చోళ్ళ రాజ్యం, ఇలాంటి చోట ఉండడం ప్రమాదం అని తనకి చిలకి చెప్పినట్లు చెప్పారు మా గురువుగారు. అయినా నేను వినలేదు. దీన్ని స్వర్గం అనుకున్నాను. ఇప్పుడు ఏం జరుగుతుందో అనేది నాకు అర్థమవుతుంది అని ఏడవసాగాడు. ఇక వేరే దారేది లేదు దేవుడా, ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వు, మరెప్పుడు గురువుగారి మాటను జవదాటను అని అతను మౌనంగా ప్రార్థనలు మొదలుపెట్టాడు. దేవుడు ఆ ప్రార్థనను నేరుగా గురువుగారికి చేర్చాడు. అద్భుత శక్తులున్న ఆయన తక్షణం శిష్యుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. శిష్యుణ్ణి తక్కువ మాటల్లోనే మెత్తగా చివాట్లు పెట్టి ఎవ్వరూ వినకుండా ఏదో చెప్పాడు. ఇంకేముంది, రాజుగారి దగ్గరికి వెళ్ళి ధైర్యంగా అడిగాడు, రాజా, గురువు ఎక్కువ శిష్యుడు ఎక్కువ అని. గురువే ఎక్కువ, సందేహం లేదు. అయినా నన్నెందుకు అడుగుతున్నారు అన్నారు రాజుగారు. అయితే నా శిష్యుడికి ముందు నా తల నరికేయండి, నా తర్వాత గాని వాడి తల తీసేందుకు వీల్లేదు అన్నారు గురువుగారు. సంగతి అర్థమయ్యి శిష్యుడు అరవడం మొదలుపెట్టాడు. రాజా, నన్నే కదా ముందు తీసుకొచ్చింది, నన్ను నరికివేయండి. నా మెడే కదా వద్యశిలలో పట్టేది, అందుకని ముందు నన్ను నరికివేయండి, మా గురువుగారిని కాదు. ఆయనకి చెప్పండి ఇక్కడి నుండి వెళ్ళిపోమని. మరిగా రాజుగారు మంత్రిగారు ఆశ్చర్యంగా చూడడం మొదలుపెట్టి వాళ్ళ ప్రవర్తన వింతగా ఉంది. నేను ముందు నేను ముందు అని ఇద్దరు వాదనలు చేసుకోవడం ఇంకా మరింత ఆశ్చర్యం కలిగించింది. మిగతా కథ రేపు చూద్దామా?